హాయ్ అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు పొయ్యి మంటేశాను. పొయ్యి మంటేసాను కాబట్టి ఈ నిప్పు కురువుల్ని ఆర్పేసి కమ్మటి కుమ్ములో పచ్చడిని తయారు చేసుకుందాము. దాని తయారీ విధానము ఎలాగో తెలుసుకుందాము. ఇప్పుడు ముందుగా నిప్పులని బయటికి తీసుకుందాము. ముందుగా ఈ కుమ్ములో పచ్చడికి ఎండుమిరపకాయల్ని పొయ్యిలో బాగా కాల్చుకోవాలి. ఇలా నిప్పులు ఎర్రగా ఉన్నాయి కదండి, ఈ మిరపకాయల్ని ఈ నిప్పుల్లో ఇలా వేసి బాగా ఇలా కాల్చుకోవాలి. కాల్చుకొని అలా తీసేసుకోవాలండి. కుమ్ములో పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మిరపకాయలు అయితే బాగా నిప్పుల్లో బాగా కాలిపోయాయండి. ఇప్పుడు ఈ మిరపకాయలన్నింటినీ ఈ గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ కుమ్ములో టమోటాలు ఒక 5 టమోటాలని ఈ కుమ్ములోనే కాల్చుకోవాలి. మనకి ఏది తినబుద్ధి కానప్పుడు ఈ కుమ్ములో పచ్చడి చేసుకున్నట్టయితే మనకి అన్నం బాగా చగిస్తుంది. చూడండి, ఒక పెద్ద తెల్లగడ్డను కూడా ఈ కుమ్ములో కాల్చుకోవాలి. ఈ తెల్లగడ్డని కూడా ఇలా బాగా కుమ్ములో కాల్చుకొని పై తొక్కుని తీసుకొని పాయల్ని తీసుకుంటే ఈ కుమ్ములో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మా నాన్నమ్మ, మా అమ్మ వాళ్ళు అయితే, మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఆ రోజుల్లో ఇలా కుమ్ములో పచ్చడి చేసుకునేది. ఆయిల్ని అయితే అస్సలు వాడరు. ఇందులో కొలెస్ట్రాల్ అయితే ఎటువంటి మనకి ఉండవు. ఇందులో ఆయిల్ వాడలేదు కాబట్టి. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని ఇలా కుమ్ములో కాల్చుకున్నాము. టమోటాలను కూడా ఇలా కుమ్ములో కాల్చుకున్నాము. వీటిని చల్లారాక వీటి పై పొక్కుని శుభ్రంగా ఇలా తీసుకోవాలి. ఈ కుమ్ములో పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయలు ఒక 20 కాయలు తీసుకోండి, ఒక 6 టమోటాలు తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి, అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి, అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పుని తీసుకుందాము, ఒక అర స్పూన్ పసుపు తీసుకుందాము. ఇప్పుడు కరివేపాకుని తీసుకుందాము. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ని తీసుకుందాము. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము.
ఇప్పుడు ఎండుమిర్చిని బాగా ఇలా నలిపేసేయాలి. బాగా మనం ఈ ఎండుమిర్చిని మనం రోట్లో అయితే దంచుకోవటం లేదు, మిక్సీని పట్టుకోవటం లేదు. మన చేతిని ఆయుధంలా చేసుకొని మెత్తగా నలిపేసేయాలి. ఇప్పుడు కల్లుప్పు, పసుపుని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్రను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు, ఇవి వేడి నీళ్ళని కాచి చల్లార్చుకుంటే మనకి ఈ పచ్చి పులుసు 5 రోజులు 6 రోజులు మనకి నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఈ చింతపండును కూడా ఇందులో వేసుకోవాలి. బాగా మెత్తగా అయితే నలిపేసేయాలి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇది మన పూర్వీకులు చేసుకునే పద్ధతి అండి. చూడండి, ఎండుమిర్చిని ఈ విధంగా బాగా మెత్తగా పిసికేసానండి. ఇప్పుడు మనము నిప్పుల్లో బాగా మగ్గించుకున్న టమోటాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మెత్తంగా పిసికేసేయాలి. ఇలా టమోటాలను మొత్తం బాగా మెత్తగా పిసికేయాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా నలిపేసామంటే ఇంకా 5 స్టార్ హోటల్లో చేసిన కర్రీలు కూడా వేస్టేనండి, అంత రుచిగా ఉంటాయి. దీన్ని మీరు ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. ఈ గిన్నెలో యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా కూడా ఉందండి.